మేము వస్తాం. ఒక కార్యకర్తగా మేము సవాల్ చేస్తున్నాం నీకు. నీకు దమ్ముంటే నువ్వు నీ నాలుగున్నరేళ్లలో మీరు చేసిన అభివృద్ధి ఏంటో తీసుకుని రా. ఎక్కడ టైం డేట్ ఫిక్స్ చేయి, మేము వస్తాం. మేము వచ్చి ప్లేస్తో సహా మీరు ఫిక్స్ చేస్తే మేము వచ్చి మాట్లాడతాం. ఒక కార్యకర్తగా నేను మాట్లాడతా, మీరు మాట్లాడండి. మేము ఆడపడుచుల్ని ఇన్ని రకాలుగా ఆదుకున్నాం అని మీరు ఎన్ని రకాలుగా ఆదుకున్నారో టకటక మీరు మొత్తం శ్వేతపత్రాన్ని చూపించి అక్కడ మీరు చూపిస్తే మేము కూడా అదే శ్వేతపత్రాన్ని చూపిస్తాం. మీరు అదే ఆడపడుచుల ద్వారా అదే ఆడపడుచుల్ని కల్తీ మద్యం ద్వారా వాళ్ళకే తెలియకుండా వాళ్ళ తాళిబొట్లు తెంచేస్తూ వాళ్ళ దగ్గర నుంచి వేల కోట్ల రూపాయలు ఎలా దోచుకున్నారో మేము బహిరంగంగా చూపిస్తాం. దీనికి నువ్వు చర్చకు సిద్ధమా Jogi Ramesh? కల్తీ మద్యం ద్వారా మీరు ఎంత దోచుకున్నారో దానికి నువ్వు చర్చకు సిద్ధమైతే రా బయటికి. అదేవిధంగా డ్వాక్రా మహిళలను మేము రుణమాఫీ చేసాం. Jogi Ramesh నువ్వు దీని మీద చర్చకు వస్తే అదే డ్వాక్రా మహిళలకి తెలియకుండా వాళ్ళు దాచుకున్న డబ్బులు నువ్వు ఎన్ని వేల కోట్లు కొట్టేశారు మీరు అనే దాని మీద మేము మాట్లాడతాం. దీనికి కూడా నువ్వు చర్చకు సిద్ధమా Jogi Ramesh? అదేవిధంగా ఆటో డ్రైవర్లకి మేము పదివేలు ఇచ్చాం, ఇన్ని లక్షల మందికి ఇచ్చామని నువ్వు చర్చకు వస్తే అదే ఆటో డ్రైవర్ల నుంచి ఎన్ని వేల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా మీరు కట్టించుకున్నారు, దోచుకున్నారు అనేది మేము బహిరంగంగా మాట్లాడతాం. అదే ఆటో డ్రైవర్ రోడ్లు కనీసం మీరు గుంటలు కూడా పూడ్చలేని దుస్థితిలో ఉంటే రోజు ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు వాళ్ళ కష్టాన్ని మెకానిక్ షెడ్లో పోస్తూ ఆటో రిపేర్లకు తగలబెడుతూ వాళ్ళు పడే వేదన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి చూపించడానికి మేము సిద్ధం. సవాలుకి ఆటో డ్రైవర్ల తరపున సవాలుకి సిద్ధమైతే రా మాట్లాడుకుందాం. అదేవిధంగా మేము లక్షల టిడ్కో ఇళ్ళు ఇచ్చాం, లక్షల సెంటు భూములు ఇచ్చామంటే అదే లక్షల టిడ్కో ఇళ్ల ద్వారా మీరు మూడు లక్షల ఒక్క లబ్ధిదారు దగ్గర నుంచి మూడు లక్షల అరవై వేల రూపాయలు మీరు ఎలా దోచుకున్నారు, సెంటు భూములకి మీరు ఎన్ని వేల కోట్లు దోచుకున్నారు అనేది ప్రజలకి తేట తెల్లమయ్యేలాగా మేము బహిరంగ చర్చలో మేము ప్రస్తావిస్తాం, మేము నిరూపిస్తాం. చర్చకు సిద్ధమైతే టిడ్కో ఇళ్ళు సెంటు భూముల మీద మాట్లాడాలంటే కమాన్ రావచ్చు. Jogi Ramesh సవాల్ చేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లలో ఏ రోజు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ప్రజల నుంచి ఒక్క రూపాయి పన్నుల ద్వారా కానీ, అధిక పన్నుల ద్వారా కానీ, కల్తీ మద్యం ద్వారా కానీ, ఇంకోటి ఇంకో రకంగానే కానీ ప్రజల దగ్గర నుంచి దోచుకోలేదు. క్లీన్ చిట్ అది. మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక రకాల చెత్త పన్ను, ఇంటి పన్ను, కరెంటు బిల్లు, అనేక రకాల ఇంకా నానా పన్నులతో ప్రజల్ని ఇన్ని రకాలుగా దోచుకున్నారు అనేది మేము ప్రజల్లో బహిరంగ చర్చకి మేము సిద్ధం. నువ్వు సిద్ధమైతే రా Jogi Ramesh. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి.